Hi, we are going to Prayagraj for Triveni Sangamam. We are on the way. We are with our family. ఇదంతా
Family అంతా కలిసి మేమైతే ఇప్పుడు కుంభమేళకి వెళ్తున్నాము. సో తినెవరు అని అనుకుంటున్నారా? నాకు పెద్దమ్మ అవుతుంది, మా మామ వాళ్ళ అక్క.
మేము ఇప్పుడు కుంభమేళలో ఉన్నాము. మాకు ఇక్కడికి రావడానికి టూ డేస్ పట్టింది.
ఇక్కడికి రావడానికి టూ డేస్ పట్టింది మాకైతే. ఇంకా టూ డేస్ జర్నీ చేసినాక మేమైతే సిక్స్కి రీచ్ అయినాము. సోషల్ మీడియాలో చాలా మంది పోస్ట్ చేస్తున్నారు చాలా రష్ ఉంటుందని. మేము మార్నింగ్ రీచ్ అయినాం కాబట్టి అంత రష్ ఏం లేకుండే. ఇంకా మా పెద్దమ్మ బైక్ వాళ్ళతోని మాట్లాడుతుంది. వీళ్ళు మాకు త్రివేణి సంగమం దగ్గరికి తీసుకెళ్తారు. మేము బై వాక్ వెళ్ళాలంటే సెవెన్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి. సో మేము ఇక్కడ బైక్ మాట్లాడుకున్నాము. సో ఒక్క పర్సన్కి టూ హండ్రెడ్ అంట. సర్లే ఇంకా అని చెప్పి మేమందరము బైక్ మీదనే వెళ్తున్నాం ఇప్పుడు అక్కడికి త్రివేణి సంగమంకి. మీరు కూడా ఇక్కడికి వస్తే బైక్ వాళ్ళతో మాట్లాడుకోండి, బెస్ట్. బై వాక్ అనుకోండి, మనం సెవెన్ కిలోమీటర్స్ నడవాలంటే టైం వేస్ట్ అవుతుంది. సో మనం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు బైక్ మీద అయితే. ఒకవేళ మీరు ఇప్పుడు కుంభమేళకి రావాలనుకున్నా సరే చాలా పబ్లిక్ ఉంటారు, చాలా రష్ ఉంటారు. లాస్ట్ డే వచ్చేస్తుంది కదా, సో చాలా రష్ ఉంటారు అనమాట. మేము వచ్చిన డేట్ నైన్టీన్త్ అనమాట, ఫెబ్ నైన్టీన్త్. అండ్ వీళ్ళు మనకి టూ హండ్రెడ్కి పికప్ అండ్ డ్రాప్ ఉండదు, జస్ట్ డ్రాప్ చేస్తారు అంతే. కుంభమేళకి రావాలని మాకు ఎప్పటి నుంచో ఉండే, బట్ ఇప్పుడు కుదిరింది మాకు. ఇక్కడ స్టే చేయడానికి టెంట్స్ కూడా ఉన్నాయి, బట్ వాళ్ళైతే చాలా ప్రైజెస్ చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పబ్లిక్ వస్తున్నారు కదా కుంభమేళాకి, అందుకే వాళ్ళు చాలా ప్రైస్ చెప్తున్నారు. ఇంకా అమ్మయ్య ఎవరు పబ్లిక్ లేరు, మనమే ఉన్నాం అనుకున్నాం. బట్ చూస్తే చాలా రష్ ఉంది ఇక్కడ, చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంట్లో వాళ్ళ కోసం ఎలా అన్నా వాటర్ తీసుకెళ్ళాలి కదా, అందుకే మేము ఇక్కడ క్యాన్స్ చూస్తున్నాము. ఇంకా మేము మర్చిపోయినాము బాటిల్స్ క్యారీ చేయడం. ఒక చిన్న క్యాన్ వచ్చేసి టూ మచ్ రేట్ చెప్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఎలా అన్నా తీసుకోవాలని చెప్పి తీసుకున్నాం మేము. ఇంకా మీరు కనుక వస్తే బాటిల్ are can carry చేసుకోండి. అండ్ మేమైతే వచ్చేసినాం అనమాట గేట్ నెంబర్ త్రీకి. సో ఇక్కడ నుంచి బోట్ మాట్లాడుకొని త్రివేణి సంగంకి వెళ్ళాలి. ఇప్పుడు త్రివేణి సంగమం దగ్గరనే మనం మునగాలి, ఎందుకంటే అక్కడ గంగా, యమున, సరస్వతి మూడు కలిసి ఉంటాయన్నమాట. అక్కడ మునిగితే మన పాపాలన్నీ పోతాయి. సో మేము ఇప్పుడు బోట్ మాట్లాడుకొని అక్కడికి వెళ్తున్నాము. సో బోట్ వాళ్ళైతే నైన్ థౌజండ్ అడిగారు. సో నైన్ థౌజండ్ మేము పే చేసాం వాళ్ళకి. ఒక్క పర్సన్కి నైన్ థౌజండ్ తీసుకున్నారు వాళ్ళైతే.
త్రివేణి సంగంకి వెళ్తున్నాము. మేమందరం ఎయిట్ మెంబర్స్ మేము ఉన్నాము. ఇప్పుడు ఈ పడవ అతను మా చాలా
ఇది లేపితే అయిపోయా ఇట్లా కూర్చో.
బాబు
బొమ్మలు బొమ్మలు అవి.
బొమ్మలానే ఉంది.
అది స్టీమర్.
ఇక్కడ ఎంత పబ్లిక్ ఉన్నారంటే అసలు, ఇంకా ఇక్కడికి బోటింగ్ చేస్తుంటే మాకు ఇక్కడ నుంచి కనిపిస్తున్నారు చాలామంది. మేము ముందు వచ్చేటప్పుడైతే ఎవ్వరు లేకుండే, బట్ ఇంకా బోటింగ్ చేస్తుంటే మెల్లమెల్లగా చాలామంది కనిపిస్తున్నారు. చాలా పబ్లిక్ ఉన్నారు అసలు ఇక్కడైతే.
అవునుగా.
అండ్ మేమైతే ఇక్కడ త్రివేణి సంగమంకి అయితే వచ్చేసాము. ఇక్కడ నేనేం గమనించానంటే వాటర్ కొంచెం వాటర్ చేంజ్ అయింది కలర్. అండ్ ఇక్కడ అంత లోతేం ఉండదు. సో స్విమ్మింగ్ రాని వాళ్ళు లేకపోతే చిన్నపిల్లలు కూడా మనం లించవచ్చు, అంతే ప్లేస్ ఉంటుంది, అంత లోతు ఏమి ఉండదు. సో మనం హ్యాపీగా మునగొచ్చు. త్రివేణి సంగమం దగ్గర ఒకవేళ డ్రోన్తోని షూట్ చేస్తే కలర్ చేంజ్ కనిపిస్తుందంట. సో పైనుంచి చూస్తే మనకి కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఇక్కడనే ఉంటాడు రా, ఎక్కడో పోడు.
ఇది గంగా, ఇటు నుంచి వచ్చేది యమున.
అండ్ మేము ఇక్కడ కొన్ని పూజా ఐటమ్స్ తీసుకున్నాం అనమాట, లైక్ దీపం ఇంకా కొబ్బరికాయ. కాయిన్స్ ఉంటే కాయిన్స్ కూడా వేసుకోవచ్చు మనము వాటర్లో.
ఓం నమో మాధవాయ నమో శంకరాయ నమః, ఓం కేశవాయ నమః.
ఉందేలే నాన్న.
లేదు తెలియదు. ఆడుందా? లేకునే
తుంగుందేం రానే రాకి ఇటు అదే అటు పడిపోతాడు మంచిగా.
మంచిగా ఎర్ర మంచిగా ఓ కొత్త లుంగి ఎర్రది కొత్త.
హర హర గంగే ఓం నమ శివాయ, హర హర గంగే ఓం నమ శివాయ, ఇంకొకటి హర హర గంగే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో మేము ఇక్కడ రుద్రాక్ష కూడా తీసుకుంటున్నాము. ఫేక్ ఆర్ రియల్ రుద్రాక్ష తెలుసుకోవాలంటే రెండు టెస్టులు చేయాలి మనము. ఫస్ట్ వచ్చేసి మనం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో రుద్రాక్ష వేస్తే అది మునగాలి, మునుగుతేనే రియల్. లేదు పైకి తేలుతుంది అంటే అది ఫేక్. ఇంకా సెకండ్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిరిగితే, రౌండ్గా తిరిగితే అది రియల్ అనమాట. లేదు అక్కడనే ఉండిపోతే అది ఫేక్ అనమాట. సో మేము ఇక్కడ టెస్ట్ చేసి మరీ తీసుకున్నాము రుద్రాక్ష. మీరు కూడా ఇలానే టెస్ట్ చేసుకొని మీరు కూడా తీసుకోండి. అండ్ ఇక్కడ మళ్ళీ బైక్ వాళ్ళతో మాట్లాడుకొని ఇంకా కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.